Hi everyone, this is Kalpana. Law of attraction అంటే ఏంటి? Law of Attraction అనేది ఆకర్షణ సిద్ధాంతం. అది ప్రకృతికి సంబంధించిన ఒక గొప్ప సిద్ధాంతం. Law of Attraction అనేది అది ఎలా ఉంటుందంటే, మనం ఆలోచించే విధానం, మన ఆలోచనను బట్టి, మన భావాలను బట్టి, మనం దేన్నైతే ఫీల్ అవుతున్నామో, ఏ సంఘటన అయితే మనం ఫీల్ అవుతామో అది జరుగుతుంది లేదా జరగదు అని ఇలా ఫీల్ అవుతూ ఉంటాం కదా. ఇవన్నీ మన సబ్కాన్షియస్ మైండ్లో ఫ్రేమ్ అవుతుంటాయి. ఇలా ప్రతి ఒక్కదాన్ని మనం ఆకర్షిస్తూ ఉంటాము. దాన్ని మనం Law of Attraction అని సింపుల్గా చెప్పుకోవచ్చు. Law of Attraction అనేది మరి ఎలా వర్క్ చేస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక డ్రెస్ తీసుకోవాలనుకున్నాం, దానిపైన మన దృష్టి పడుతుంది, ఆ డ్రెస్ మనకు కావాలనిపిస్తుంది. మనం అక్కడ షాప్కి వెళ్తాము, తీసుకోవాలనుకుంటాము, దాన్ని చూస్తాము, మనకు కావాలనిపిస్తుంది. కానీ దాన్ని కొనే అంత మనీ మన దగ్గర ఉండదు. అప్పుడు ఏం చేస్తాం? దాన్ని పదే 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 చూస్తుంటాం మనం. దానిపైన మన మనసు పడిపోతుంది. అది కొంటే బాగుండు, కొంటే బాగుండు, కొంటే బాగుండు అని మన మనసు పడిపోయినప్పుడు మన మనసు తాలూకు జ్ఞాపకాలు ఆ డ్రెస్ మీద అలానే ఉండిపోతాయి. మనం కొద్ది రోజులకి వెళ్ళి చూసినప్పుడు ఆ డ్రెస్ అలానే ఉంటుంది. ఎందుకంటే ఇది నా లైఫ్లో జరిగింది ఫ్రెండ్స్, నిజం. నేను ఒక డ్రెస్ను ఆకర్షించాను, కానీ మనీ సరిపోవట్లా. ఎలాగైనా దాన్ని తీసుకోవాలి అనుకున్నాను. ఒక 2 వీక్స్ తర్వాత వెళ్ళాను, ఆ డ్రెస్ అలానే ఉంది, దాన్ని ఎవ్వరు తీసుకోలేదు. నాకు అనిపించింది అప్పుడు, కరెక్టే, మనం దేనైనా ఆకర్షిస్తే అది పొందాలనుకున్నప్పుడు అది కరెక్ట్గా మనకు దక్కుతుంది, మనం దాన్ని మనసు పెట్టి ఆలోచించినప్పుడు అనిపించింది. అలా నా జీవితంలో చాలా సంఘటనలు జరిగాయి. మీ జీవితంలో కూడా అలా జరిగి ఉంటాయి. మీరు టైప్ చేయండి కింద, ఎలాంటి సందర్భంలో అలా జరిగాయి అనే విషయాన్ని కింద టైప్ చేయండి ఫ్రెండ్స్. మన ఆలోచనలు ఏ విధంగా ఉండాలి, మరి ఏ విధంగా ఉంటే ఈ Law of Attraction మనకి వర్కౌట్ అవుతుంది అంటే, మనం ప్రతిదీ పాజిటివ్గా ఆలోచించాలి, దేన్ని నెగిటివ్గా ఆలోచించకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇవాళ, ఇది వర్షాకాలం, నేను ఇవాళ బట్టలు పిండాను, వర్షం వస్తుందేమో అని అనుకున్నాం అనుకో, నిజంగా వస్తుంది. దాని తాలూకు అలాంటి మాట తీయకుండా నేను బట్టలు పిండాను కదా, మంచిగా ఆరుతాయి, మంచిగా ఎండుతాయి అని ఇలా అనుకున్నాం అనుకో, ఆ రోజు వర్షమే రాదు. ఇంకా పాజిటివ్గా ఎలా అనాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం కర్రీ వండాం, హస్బెండ్కు అది నచ్చుతుందో నచ్చదో, కోప్పడతాడు కావచ్చు, తిడతాడు కావచ్చు, ఈ కర్రీ బాగాలేదని అని మనం ఆలోచించామనుకో, మన సబ్ కాన్షియస్ మైండ్, మన యూనివర్స్ కూడా అదే తీసుకుంటుంది. తనకు ఏది మంచి ఏది చెడు అని తెలియదు, మనం ఆజ్ఞ ఇస్తే అది చేసేస్తుంది. చిన్నపిల్లలకి కూడా మనం ఏది అంటే అది తెస్తారు కదా వాళ్ళు, మనం క్లియర్గా చెప్తేనే వాళ్ళు అది క్లియర్గా చేస్తారు. మన Law of Attraction కూడా అంతే, మనం ఏ విధంగా చెప్తే ఆ విధంగా అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదండి, కర్రీ బాగుండదేమో మా ఆయన తిడతాడేమో అనుకున్నాం అనుకో, నిజంగా అది ఎంత బాగున్నా ఆ టైంకు ఆయనకు బాగలేదనిపిస్తుంది. అప్పుడు మనం మాటలు పడడం ఖాయం. మనం ఇలా అనుకోవాలి, కర్రీ చాలా బాగుంది, మా ఆయనది వావ్ వెరీ గుడ్, చాలా బాగా వండావు అని అంటారు అని అనుకోవాలి. ఇలా చిన్న చిన్న ఇలా పాజిటివ్ థింకింగ్స్ మనం మార్చుకుంటూ వెళ్ళడం వల్ల మన లైఫ్లో చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. మనం ప్రతి చిన్న దానికి హరిబరి పడిపోయి ప్రతిదీ నెగిటివ్గా ఆలోచిస్తాం. అంతెందుకండి, మనం పిల్లలకు కూడా నెగిటివే చెప్తుంటాం, కానీ మనం నెగిటివ్ చెప్తున్నామని మనకు అర్థం కాదు, అది ఫ్లోలో చెప్తుంటాం పిల్లలకి కూడా. వాడు ఒక వస్తువును ముట్టుకున్నా, ఏ వద్దు అది ఇలా అవుతుంది, ఏదన్నా చిన్న ఛార్జింగ్ పెట్టమన్నా లేదు లేదు షాక్ వస్తుంది, పరిగెత్తుకుంటూ వెళ్తే అలా వెళ్ళకు అలా వెళ్ళకు, పరిగెత్తుకుంటూ వెళ్ళకు పడిపోతావు. ఇలా మనం నెగిటివ్ మాటలే మాట్లాడుతుంటాం. అలా నెగిటివ్ మాటలు మాట్లాడకుండా మనం చిన్న చిన్నగా పాజిటివ్ థింకింగ్ని అలవాటు చేసుకోవాలి, పాజిటివ్ మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా మన పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోతుంటుంది. వాళ్ళు కూడా అలానే మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పుడు మనం పాజిటివ్నే ఆలోచించాలి, పాజిటివ్నే మాట్లాడాలి. అప్పుడు Law of Attraction work అవుతుంది. మనం చెడు ఆలోచించినప్పుడు వర్క్ అయినా Law of Attraction మంచి ఆలోచించినప్పుడు కూడా వర్కౌట్ అవుతుంది కదా అండి. అందుకే మనం మంచిని అట్రాక్ట్ చేద్దాం. మనం అట్రాక్ట్ చేసినప్పుడు అది మంచి మనకు అట్రాక్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం అయస్కాంతం అనుకోండి, మనం ఆకర్షించేటి ఇనుము అనుకోండి. అయస్కాంతం ఎక్కడున్నా ఇనుము దగ్గర పెట్టామంటే అది ఆకర్షించుకుంటుంది. ఏదైనా అంతే, మన లైఫ్లో మనం ఏది ఆకర్షిస్తే అదే పొందుతాం. దీన్ని సింపుల్గా మన వాడుక భాషలో చెప్పాను నేను. Law of Attraction అనేది ఇలా Law of Attraction ప్రతి ఒక్కరికి వర్క్ అవుతుంది. మీకు వర్క్ అవుతుంది, నాకు వర్క్ అవ్వదు అనే ఉద్దేశమే లేదు, అనే విషయమే లేదు. ప్రతి ఒక్కరి విషయంలో Law of Attraction work అవుతుంది. మనం మంచిని ఆలోచించి మన లైఫ్ను మార్చుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ను యూజ్ చేయడం వల్ల మన లైఫ్లో చాలా చేంజెస్ జరుగుతాయి. లా ఆఫ్ అట్రాక్షన్ను మనం మన లైఫ్లో అది పాటించి మనం మన జీవితాన్ని మార్చుకోవచ్చు. ప్రతిదానికి మన ఆలోచన విధానమే కారణం. మనం ఏది ఆలోచిస్తే అలానే జరిగిపోతుంది. మన మైండ్ అనేది, మన సబ్కాన్షియస్ మైండ్ అనేది ఒక తోట లాంటిది. ఆ తోటలో మనం ఏ మొక్క నాటితే అదే మనకు వస్తుంది కదా. అదే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇదే, మనం ఏ మొక్క నాటితే మనకు అవే ఫ్రూట్స్ వస్తాయి. అందుకోసమని మన సబ్కాన్షియస్ మైండ్ అనే పొలంలో మనం మంచి విత్తనాలు నాటాలి. మంచి విత్తనాలు నాటినప్పుడే మనం మంచి ఫలాలను తీసుకుంటాం. అదే మనం నెగిటివ్ విత్తనాలను నాటినప్పుడు ఆ నెగిటివ్ ఫలాలే మనకు వస్తాయి. అలా కాకుండా ఇప్పటి నుండి మనం లా ఆఫ్ అట్రాక్షన్ని మన లైఫ్లో ఆహ్వానిస్తాం. ఆహ్వానించి మన లైఫ్ని చేంజ్ చేసుకుందాం. ప్రతి ఒక్కరి లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ను మీరు పదే పదే అనుకోండి, పాజిటివ్గా అనుకోండి. మీకు ఏది కావాలో అది మీరు పాజిటివ్గా అనుకోండి. ఒకటికి రెండు సార్లు పాజిటివ్గా అనుకోవడం ద్వారా మీ లైఫ్లో కూడా Law of Attraction తప్పకుండా వర్క్ అవుతుంది. మీరు పదే పదే అనుకోవడం ద్వారా ఎన్నో విషయాలు జరిగి ఉంటాయి. అలాంటి విషయాలను ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, మీకే అర్థమవుతుంది Law of Attraction అనేది ఏ విధంగా మన లైఫ్లో సక్సెస్ అవుతుంది అనేది. Law of Attraction అనేది ఒక భూతం లాంటిది. మనం చిన్నప్పుడు చూసుంటాం అల్లావుద్దీన్ అద్భుత దీపం అని. Law of Attraction అలాంటిదే. ఆజ్ఞ, మీ ఆజ్ఞ, మీరు ఏది చెప్తే నేను అదే చేస్తాను అన్నట్టు మన సబ్కాన్షియస్ మైండ్ మనం ఏది చెప్తే అదే చేస్తుంది. ఇప్పటి నుండి లా ఆఫ్ అట్రాక్షన్ను మన లైఫ్లో యూజ్ చేస్తూ మన లైఫ్ను చేంజ్ చేసుకుందాం. Thank you so much అండి మీరు ఈ వీడియో చూసినందుకు.